టైం ఎంత మామా? సౌండ్లు వస్తున్నాయి మామ, ఎవరో ఉన్నారా మామ?
ఇంకేం పోయి మాట్లాడుకోరా.
చెప్పింది ఏంట్రా? ఏంది మాట్లాడేది? ఏరా మామ ఏం చెప్పి ఇంకా హోటల్ మూసేసారా?
ఉండరా కొంచెంసేపు ఉండరా, ఒక 5 నిమిషాలు రా.
ఎంచేపు అయ్యారా?
ఎంచేపు అని కాదురా, చూడు ఆకలేస్తుందా?
ఆకలి ఎందుకు ఆకలి లేదురా? ఎంచేపు వచ్చి 3 గంటలు అవుతుంది.
అది తినరా.
హోటళ్ళు కూడా మూసేసారు. ఏంది అయిపోయినాయి అన్నీ?
ఏయ్ అయితే ఈ ఒక్కరోజు తినకుండా ఏం కాదులే,
ఏంది ఒకటి ఉంది, ఎంతసేపు రమ్మని వచ్చి అన్నీ అయిపోయినాయి కూడా.
తినరా.
ఏం తింటావు ఇది?
నీకు ఈరోజు ఒక విఐపితో పరిచయం చేపిస్తా. పండగ పూటరా, ఎంజాయ్ చేయి.
ఏమేం చేయడం? ఎంతసేపు పెట్టి
ఏం చెప్పైందిరా? మహా అంటే ఒక గంట అయిందా
గంట అయిందిరా, 3 గంటలు అవుతుంది. చూడు టైం ఒకసారి.
టైమా? రే మామ ఇంకా క్యా హోతా తిరగదు. సో గైస్, మనోడు కెమెరా పట్టుకున్నంతసేపు తెలుగులోనే మాట్లాడడానికి ఒక గంట సారి చెప్పాను. ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్లీ లొకేషన్. ఒరేయ్ నీ పక్కన ఎవరు ఉన్నారా?
ఇక్కడ ఉన్నారే,
ఎవరు లేరు, కానీ ఇది చాలా పెద్ద బిల్డింగు, సౌండ్ మామూలే. ఎక్కడున్నా అంటే ఒకసారి చూపిస్తా. ఈ దీంట్లో కనపడట్లేదే.
సౌండ్లు వస్తున్నారే.
అండ్ నేను యూస్ చేసిన చిట్కా మీరు కూడా యూస్ చేయండి. ఎవరన్నా మీ పక్కన ఉన్నప్పుడు మీరు దానం చేస్తున్నా, ఏదన్నా సాహసం చేస్తున్నా, ఏ వద్దులే పదా వెళ్ళిపోదాం అని అంటారు కదా, అలాంటప్పుడు మీరు మొబైల్ కానీ ఇలాంటి కెమెరా కానీ ఆన్ చేయండి. వాళ్ళలో లేని క్యారెక్టర్ కూడా బయటకు వస్తుంది. సానుభూతి లేని వాళ్ళు కూడా సానుభూతి చూపిస్తారు, ధైర్యం లేని వాళ్ళు కూడా ధైర్యం చూపిస్తారు. అండ్ నా ఫ్రెండ్ అయితే నా కోసం ఉన్నాడు. మామ్ ఇంట్రొడక్షన్ బోలేదు పక్కలే మామ్ క్యా నాకు. హాయ్ గైస్, ఈ లొకేషన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. హాయ్ హలో గైస్, ఈ లొకేషన్ గురించి మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ ఇది ఇంట్రొడక్షనే కూడా అవసరం లేదు, ఎందుకంటే ఒకటి మనం గత 2 ఎపిసోడ్ మీరు ఈయనే చూసింటారు. ఒక నైట్ మొత్తం నేను అది 2 ఎపిసోడ్లాగా పెట్టాను. ఇది ఇంకో నైట్ అంటే అప్పుడే కాదు, ఈరోజు పండగ. అండ్ అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి అండి. అండ్ రేపు తువి బోల్టర్ సబ్స్క్రైబర్స్కు happy Sankranti.
Happy Sankranti brothers and sisters and
And దయ్యాల్స్
దయాల్స్.
ఇప్పుడు ఊపు వచ్చింది, ఇటు ఉంటాడు ఇంకా ఒక గంట. ఇక్కడ మీకు తెలిసిందే కదా, ఈ నైట్ వర్షన్ పెట్టి పట్టుకురా వీడియో తీరా.
మేము నైట్ వర్షన్ పెట్టి ఇక్కడ కూర్చున్నాం. మీకు కనపడదు కదా, కనపడదులేండి, నైట్ వర్షన్లోనే కనపడుతుంది.
देखो देख रहे मैं देखो
ఏయ్ ఏయ్ ఇంట్రెస్ట్ వచ్చింది దానికి.
ఉందారా
యాక్చువల్లీ ఈరోజు పండగ కదా, మనోడు ఇంజనీర్ సైట్కి వెళ్ళలేదు. ఏదైనా వీడియో చేద్దామారా అంటే చేద్దామన్నాడు. వానికి ఇడికే తీసుకొచ్చాను. అండ్ వచ్చి చాలాసేపు అయింది మేము. అండ్ వెయిటింగ్, అరే మాము ఈ కోట లాస్ట్ ఖాళీగా వెయిట్ చేస్తున్నాం. అండ్ ఎవరు రాలేదు ఇంకా. అండ్ మనోడు సస్పెన్స్ మ్యాటర్ ఉంది, దాడికి కూడా తీసుకొని పోలేదు. వీడియోలో చూపిస్తాను రారా అని చెప్తే వచ్చేసాడు. బాగా క్యాప్చర్ చేయి, మళ్ళీ చూసిన వాళ్ళే ఏం క్యాప్చర్ చేసినారా అంటారు. ఇదండి పరిస్థితి, వెయిట్ చేస్తున్నాం.
లైటింగ్ పడతా ఇద్దరు.
అండ్ లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు, అండ్ లాస్ట్ టైం వీడియోలో 25 సెకండ్ 25 మినిట్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి నేను నా మిత్రుడు ఇద్దరం వచ్చేసాం. తినరా ఇప్పుడు, ఓపిక తెచ్చుకోరా, వీడియోలో కనపడతావు. నువ్వు పోతా పోతా అంటే వీడియోలో అట్లే పెడతా.
3 గంటలు అవుతుంది మామ.
ఉన్నీలేరా ఇంకో 2 గంటలు. ఈరోజు తినకుంటే ఏమవుతుంది? పండగ పూట ఒకరోజు తినకు, రేపు పొద్దున నాటుకోడి వడలు.
ఇది ఒకటి ఉంది చిప్స్, 5 చిప్స్ తిన్నాం.
అది నైట్ విజన్లో అయితే కనపడుతుంది ఎలా ఉంది ఏంటి అని ఇక్కడ వ్యూ. సో వెయిట్ చేస్తున్నాం, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాం తెలుసు కదా, అంటే గోస్ట్ గీస్ట్ కాదు, లాస్ట్ నైట్ ఎవరు మిస్ అయ్యారో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం, వస్తారా లేదా అని చెప్పేసి. టైం అయితే అవుతుంది, కానీ పండగ పూట అని ఏమైనా రెస్ట్ తీసుకున్నారో ఏమో తెలియదు. అండ్ మర్చిపోలేదు, కొందరు కామెంట్ కూడా పెట్టారు 25 దగ్గర, ఇంకా ట్రిమ్ కూడా చేయలేదు. ఆఫ్టర్ వీళ్ళని చూసిన తర్వాతే అది ట్రిమ్. ఓకేనా? కావం ఖైంగా. Okay, stay here.
ఇదో మామ,
నీకు పికప్ వచ్చిందిరా ఇంకా
రాత్రంతా చిప్సులు తింటా కూర్చుందాం లేరా
అది మ్యాటర్.
మామ, రాత్రంతా ఈ చిప్సులు తింటా కూర్చుందాం.
అండ్ అక్కడక్కడ మ్యూట్ లేదంటే హర్రర్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో ఒకటి పెడతాను. ఎందుకంటే మేమిద్దరం చిన్ననాటి స్నేహితులం కాబట్టి కొంచెం అంటే ఈ వీడియోస్ ఆడవాళ్ళు అండ్ చిన్నపిల్లలు అందరూ చూస్తారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎక్కడైనా అన్పార్లమెంటరీ వర్డ్స్ వచ్చినప్పుడు కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పెట్టాను, అడ్జస్ట్మెంట్ చేసుకోండి.
మామ ఎవరో ఉన్నారా రే అడా? దో అక్కడ.
ఎవరా మీరు ఎవరున్నారా?
ఇక్కడ ఉన్నారు. సౌండ్స్ వస్తాయి. సౌండ్.
ఏ వచ్చి బేటా, నీకు పోవాలనిపిస్తే పో. అదిగో ఆ సౌండ్ మామూలేరా,
ఏంది ఇంత సౌండా?
ఇప్పుడు దాకా రాలేదు కదా ఇంత సౌండ్, మామూలు చిన్న చిన్న వచ్చినాయిలా.
ఇప్పుడు పెద్ద సౌండ్లు వస్తాయి. ఎవరు ఉన్నారు రే?
కెమెరా లగ్గింగ్ ఎవరున్నారు? కెమెరా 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 బ్యాగ్ లేదు, బ్యాగ్ ఉండాలి. सोप ले लेगा वो अंदर बैग में डाल, हाँ बैग में डाल, मत काम बुला लेना बोल तो। हाँ
आपका रिकॉर्ड अंदर
अंदर मामू रिकॉर्ड रख ले, क्या होता नहीं, don't worry. समा वीडियो में दिखा तो। ఆల్రెడీ మనోడు 2-3 వీడియోలు వచ్చినాడు. ఒక వీడియోలో రివీల్ చేసినాడు, 2 వీడియోలు అసలు పబ్లిష్ చేయలేదు. వాడు హట్ అయినాడు. ఈ వీడియో చూపిస్తారా పండగ రోజు అందరూ చూస్తారని చెప్పాను, వచ్చాడు. అండ్ అందుకే రిస్క్ తీసుకుంటున్నాడా లేదా ఇంట్రెస్ట్ పెడుతున్నాడా తెలియదు, కానీ భయపడినా భయపడినట్టు చూపాడు. ఎందుకంటే వాళ్ళ నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. హలో, అండ్ అతను రాలేదండి. నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. ఆ కావాలంటే ఎక్కడికి వెళ్ళి చూపిస్తాను. నిన్న వచ్చి ఆడ పూజలు అవన్నీ చేశారు కదా ఆ వ్యక్తి. అరే ఫాస్ట్, సడన్గా గాలి వచ్చేతలకి ఇక్కడ ఈ చెక్కలు అవన్నీ ఉన్నాయి కదా, వీటి సౌండ్స్ ఎక్కువ వస్తుంది. వాడు వచ్చేలాగా ఒక చూపు చూసుకుని వద్దాం లోపల. మనవాడు భ్రమ పడుతున్నాడు, లేదంటే ఆకలి ఎక్కువ వెళ్ళిపోదాం అంటున్నాడు, తెలియదు. వెళ్ళిపోదాం అనలేదు, బిఫోర్ కెమెరా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్నాడు. ఆ భూకు లగ్తి అని, భూకు లగ్తి అంటే మా భాషలో అన్నం తిందామని.
రే జతన్, చూసిరా బ్యాగ్లో చాలా దయ్యాలు ఉన్నాయి. బ్యాగ్ కనిపించుకో మామ, ఇట్లా కనిపించుకో, ఏం కాదులే.
సౌండ్ వస్తున్నారా?
ఏ ఆరే కైగానయ్యా
ఏం సౌండ్స్ ఉన్నారా?
పో పోయి రాపో పోనయ్యా. ఇక్కడే కదని చెప్పింది.
ఏ ఈడే రే, ఇక్కడ
ఏం లేదురా, రా నేను లోపలనే పోయి చూసుకొని వస్తానారా.
లేదు లేదు రే. ఏ మామా
రా పకండి. ఇక్కడ ఈ లైట్ పక్కన పడిన నీడను చూసి ఎవరన్నా మనిషి కానీ లేదంటే ఆత్మ అనుకోవచ్చు. కాదండి, అది నా కెమెరా అంటే రిఫ్లెక్ట్ అట్లా వచ్చింది. అండ్ చాలామంది ఈ కెమెరాలో డేట్ గురించి అడుగుతున్నారు. అది అట్లా కాదండి, ఇది నేను రీసెంట్గా కొన్నాను, డేట్ అప్డేట్ అవ్వట్లేదు, అంతే ప్రాబ్లం. ఇది మీరు ఎప్పుడు చూస్తున్నారో దానికన్నా ఒక రోజు 2 రోజుల ముందు లేదంటే ఒక వారం ముందు షూట్ చేసిన వీడియో మాత్రమే, ఆ డేట్ని ప్రకారంగా అయితే కాదు. ఎవరున్నారా?
ఎవరు ఉన్నారా లోపల? ఎవరు ఉన్నారు?
హలో, ఈ సౌండ్ మామా
ఏది ఆ డోర్ సౌండ్లు వేరుంటాయి మామా.
బా
ఏదో ఎవరో ఉన్నట్టు కనిపిస్తుంది
ఏఆర్ రెహమానా? ఇప్పుడు దాకా ఇన్నే ఉన్నాం కదరా మనం. చిప్సులు తిని ఆడ
ఇక్కడ ముందర.
వాటర్ బాటిల్ నేను ఇడిచి పెడతావా? పానీ పీలప్ జర పీలప్. ఇక్కడ కూడా ఎవరు ఇల్లే.
అట్లే ఉండరా, కదలకరా కదలకరా. మీ ఇంట్లో ఎవరు ఉన్నారు? నైట్ వర్షం చూస్తా. కోనయ్యా కోనయ్యా, లైటింగ్ తగ్గించే ఏమంతా.
ఓకేరా
ఓకేనా?
అమ్మా, ఇక్కడ చూడరా, అది ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు.
రే ఆడ కింద టీవీలో అరే ఈడ చిప్స్లు ఉన్నారు ఇంకా బ్యాలెన్స్ తినరా, పోదాంలే.
సిక్స్లతోనే ఇది చేసేటట్టున్నారు ఇక్కడ.
కొన్నారా?
ఎంతసేపు వచ్చి
జంగలేరా, పోదాం లేదా?
టైం ఎంత? మామా సౌండ్లు వస్తున్నాయి మామా, ఎవరో ఉన్నారా మామా?
ఇంకేం పోయి మాట్లాడుకోరా.
చెప్పింది ఏంటి రాజు, ఏంది మాట్లాడేది?
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.
మాట్లాడ. నీకు హ్యాపీ సంక్రాంతి, నాకు వీడు
ఏం కాదులేరా,
ఆ నీళ్ళు తాగి ఇదే.
చిప్సులు తింటే ఎక్కువ నీళ్ళు దాహం వేస్తుందండి. నేను మామూలుగా ఎంత వాటర్ తాగాను. మేము 2 గంటల్లో ఆ బాటిల్ అయిపోయేసినాం.
2 గంటల టైం చూసుకో,
నా వాచ్ ఆగి ఎంతసేపు అయిందిరా?
3.5 గంట అవుతుంది.
సరేరా, మీ డౌట్ క్లియరా? ఎవరు లేరు ఇక్కడ. ఏయ్ డౌట్ క్లియర్ కదా? ఎవరు లేరు?
నాకేం క్లియర్ కాలేదు స్వామి, ఆడ సౌండ్లు వస్తున్నాయి.
ఏం లేదు రారా.
ఏం డౌట్ క్లియర్ అంటున్నావు
కోన్ హే కోన్ నహీ. యాక్చువల్లీ నేను వచ్చింది కూడా ఒక 2 పర్సన్స్. ఆయన ఏదో పూజ చేసిన పర్సన్ కోసం కాదు, ఇంకొక పర్సన్, అది మీకు కూడా తెలుసు, వీడియో చూసింటే బాగా గమనించి అర్థమైంటుంది. ఆ పర్సన్ కోసం వచ్చా.
అమ్మా? లేదురా, ఆడ ఏదో ఉందిరా రే,
హలో,
ఆడ ఏదో ఉందిరా, మనం అక్కడ ఉన్నాముగా.
మామ జాగ్రత్త,
వద్దు మామ, నేను పోను.
రిలాక్స్.
సౌండ్లు వచ్చాయి రాడా.
ఎవ్వరు లేరు రారా పందికొక్కు.
పందికొక్కు పందికొక్కు సౌండ్ వేరు మామా.
నమ్ముతావా ఇక్కడ దయ్యాలు ఉన్నాయని?
ఏమోరా మామ, ఏదైతే ఉంది ఆడ.
గైస్ మీరు క్లియర్గా చూసి ఉంటారు. అండ్ నేను హోంవర్క్ చాలా చేశాను, చాలామంది చెప్పారు కాబట్టి ఇది ఇంత ట్రై చేశాను. అండ్ కానీ సమ్ ఏదో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. బా సూపర్ రా రే, నువ్వు పోతే ఊర్లో నిన్ను ఇంకా సూపర్ పొగుడతారా పోరా.
వద్దు మామ. ఏందిరా నువ్వు ఏం లేదంటే వీడా?
ఏం లేరా సబర్గా, ఏం కాదులేరా, కొంచెం వెనకలేరా సబర్గా క్యా హోతా.
రాత్రంతా ఈయన ఉందాం, కానీ రాత్రంతా ఈయన ఉందాం
ఓకేనా రెడీ?
మామ. పదావన్నా ఎంతసేపా పొద్దున్న తిందాం లేరే.
పొద్దున ఎట్లా తినేదే కదా నాటుకోడి వడలు. చెప్తానా సామియా? అచ్చా అచ్చా, నో ప్రాబ్లం.
నేను పోతున్నా.
పారా వస్తాడా?
ఏ మామా ఏదో ఉందిరా, ఏదో ఉంది ఆడ, అదో
యాడుందిరా?
ఇదో ఆడ
ఏం చూసావు?
ఏదో ఉందిరా ఆడ.
సైబల్ బాబు.
సహీ రే సహీ.
మౌలా అక్కడ ఎవరో ఉన్నారని చెప్పాడు కదా, సో సడన్గా తిరిగి చూస్తే ఎవరు లేరు అక్కడ.
హలో
అండ్ కింద నుంచి ఒక చిన్న అరుపు అయితే వినిపించింది, అన్న అమ్మ అన్నట్టు. సో అంటే లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు వచ్చారేమో అని చెప్పేసి నేను సైలెంట్గా కిందికి అయితే వచ్చేసాను.
రైట్ రైట్. ఇప్పుడు నువ్వు గ్రేట్గా చెప్పుకోవచ్చు, మదీనా కాలేజ్ సారీ ఆ కాలేజీలో ఏదన్నా ఉంది, ఇది ఉంది, అది ఉంది అంటే నేను పోయి వచ్చిన నైట్ అంతా అన్నీ ఉన్నాను. అదేలే 2 గంటలు ఉన్నాయని చెప్పు.
రెండేంది 2 గంటలు, 3 గంటలు అవుతుందిరా.
సరే ఏదో ఒకటి.
3-3.5 గంట అవుతుంది. ఇక్కడే ఎక్కడికి రా?
పోదాం రా, రా 5 నిమిషాలు రా.
ఇక్కడెక్కడో లోపల ఎక్కడో తీసుకొస్తున్నావు.
రారా ఇట్లే ఇది.
అమ్మా సౌండ్లు వస్తున్నాయి, నువ్వు చెప్తే అర్థం చేసుకో. పోదాం రారా అంటే
ఏం కాదు ఇవాళ. అరే నా హేటర్స్కి అడుగురా, ఏం ఉండదాడా అంటారు. వాళ్ళకి అడుగు, వాళ్ళని తీసుకుని రా. Sorry guys, love you.
తెచ్చిన చిప్స్ అయిపోయినాయి, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా హోటల్ కూడా మూసేసింటారు
రారా
ఈరోజు. పచ్చు పచ్చు ఈరోజు
అయిపోరే, ఏం కాదు రారా.
టైం ఎంతైంది?
మీరు లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది చెప్పాలి కదా.
టైం ఎంతైంది రా? 12:30 అయింది.
ఉంది రారా, టైం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకే పాక ఏం లేదురా,
ఏందిరా అది? శుద్ర పూజలు ముగ్గులు ఉన్నట్టున్నాయి.
కాదులేరా, సంక్రాంతి ముగ్గులు.
లేదు లేదు మామ, శుద్ర పూజలు చేసినారు ఎవరో.
అదేరా దయ్యాలకు సంక్రాంతి పూజలు, సంక్రాంతి పూజలు. బ్యాడ్ లక్, ఈరోజు లాస్ట్ టైం వచ్చారు, దొరకలేరు. నేను ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి చూడాలి అనుకున్నాను. అండ్ ఈరోజు వాళ్ళు దొరకలేదు. అండ్ ఇక్కడ ఏదో సంథింగ్ న్యాచురాలిటీ, మనం ఇలాంటి ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుందో అలాంటి ఏదో ఫీల్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫీల్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానో లేదో తెలియదు. అండ్ నేనైతే ఉన్నాను, నాకేం జరగలేదు. చాలామంది ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఆ దోశల బండి అయినా ఇంకో అయినా. అండ్ నా ఫ్రెండ్ కూడా, అరే నీకేం కాలేదు కదా,
నాకైతే ఏం కాలేదు. సో ఇక్కడ ఏదో ఉంది మొత్తానికి.
తిరిగావురా? సారీ మామ, ఈ సీన్ కట్ పెట్టలే, భయపడకు.
కామమ్మా, నువ్వు ఏడికైనా పొమ్మని చెప్పు, ఏడికైనా పోతా. ఫీలింగ్ ఏంది? ఆ కొండ కొండ భూమినే పోయేసా.
మళ్ళీ ఈడపో.
ఏమంటా నువ్వు చెప్పు చాలు, నువ్వు ఉంటే నా పక్కన చాలు, అదే ధైర్యం.
నేను కాదు, నేను కింద ఉంటా, ఈడ నేను చూస్తూ ఉంటా, నువ్వు పోయిరా. ఆడా నాది చార్జర్ మర్చిపోయినా, తీసుకురా.
సో గైస్, వీడియో ఎలా ఉంది? ఫన్గా ఉంది కదా. అండ్ మేము అనుకున్నట్టు అంటే నేను ఈ సంక్రాంతికి స్పెషల్గా అంటే వాళ్ళు ఏం మంచి స్టఫ్ దొరుకుతుందేమో, మళ్ళీ వాళ్ళు పూజలకు వస్తారేమో అనుకున్నాను. ఎవరు రాలేదు. అండ్ ఆ చిన్న చిన్న సౌండ్స్కి వాటికి మా ఫ్రెండ్కి కొత్త కదా, సో కొంచెం ఫన్ అయితే ఉండింది వాటితో నాకు. అండ్ అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. నెక్స్ట్ వీడియో అదరగొట్టేటి, లాస్ట్ టైం మరణ పోరాటం తీసాం కదా, సో అలాంటి అంత పెద్ద లొకేషన్ ఎక్కడైనా ఉంటే చూసి అండ్ హోంవర్క్ చేసి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Bye. Once again happy Sankranti.